అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న realestate కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. ఈ vijayawada మహానగరంలో ఎన్నో వెంచర్లను దిగ్విజయంగా పూర్తి చేసుకొని వేవేల కస్టమర్ల మన్ననలను పొందిన శ్రీ కార్తికేయ డెవలపర్స్ వారి మరో అద్భుతమైన నూతన గేటెడ్ కమ్యూనిటీ సిఆర్డిఏ వెంచర్ని vijayawada సిటీకి అతి సమీపంలో ఊరికి ఆనుకొని తారు రోడ్డు ఫేసింగ్తో ప్రశాంతమైన వాతావరణంలో గ్రీన్ సిటీ నామకరణంతో APCRDA వెంచర్ను సగర్వంగా మీకు అందిస్తుంది. ఈ అద్భుతమైన సిఆర్డిఏ వెంచర్లో double bedroom houses, triple bedroom houses మరియు విల్లాస్ కన్స్ట్రక్షన్కి ప్లానింగ్ జరుగుతుంది. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్టుగా డిజైన్ చేయబడినది. ఈ వెంచర్ యొక్క ప్రాముఖ్యతలు: హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్, APCRDA వారి అప్రూవల్ లేఅవుట్. ఈ వెంచర్ మొత్తానికి ఎలక్ట్రికల్ లైన్స్ ఏర్పాటు. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా ముప్పై మరియు నలభై అడుగుల తారు రోడ్లు. రోడ్లకు ఇరువైపులా పచ్చని గ్రీనరీ, ఎంట్రన్స్ ఆర్చ్ మరియు గేటు ఏర్పాటు, ఓపెన్ డ్రైనేజీ సిస్టమ్. వెంచర్ మొత్తానికి వాటర్ ట్యాంక్ నిర్మాణం మరియు ప్రతి ప్లాటుకు పైప్ లైన్స్ ఏర్పాటు. అలాగే వెంచర్ మొత్తానికి టెన్ పర్సెంట్ ఓపెన్ ల్యాండ్. ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసే కస్టమర్లకి వారి ప్రొఫైల్ని బట్టి దాదాపు డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం వరకు లోను వస్తుంది. ఈ వెంచర్ సరౌండింగ్ హైలైట్స్: vijayawada సిటీకి అతి దగ్గరగా ఉండి అతి తక్కువ రేటులో వస్తున్న APCRDA లేఅవుట్ వెంచర్ ఇది మరియు గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్ట్. vijayawada సిటీకి అతి సమీపంలో ఉన్న కొత్తూరు తాడేపల్లికి ఆనుకొని వెలగలేరు గ్రామ పంచాయతీలో నిత్యం రవాణా సౌకర్యంతో ఉన్న కవులూరు వెళ్లే తారు రోడ్డు ఫేసింగ్తో అద్భుతంగా డెవలప్మెంట్ చేయబడుతున్న super gated community mega C R D A venture ఇది. ఈ వెంచర్ vijayawada వెస్ట్ బైపాస్ రోడ్డుకి అతి చేరువలోనే ఉంది. మరి ముఖ్యంగా నాగపూర్ నుండి వచ్చు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి అతి దగ్గరలోనే మన ఈ వెంచర్. మరియు జక్కంపూడి వద్ద అత్యంత ఆధునిక పద్ధతులతో అభివృద్ధి చేయబడుతున్న జెడ్ సిటీకి అతి చేరువలోనే ఈ వెంచర్ ఉంది.
కేవలం పదిహేను నిమిషాల ప్రయాణంలోనే vijayawada బస్టాండ్కి మరియు రైల్వే స్టేషన్కి చేరుకోవచ్చు. అలాగే ముప్పై నిమిషాల ప్రయాణంలో vijayawada ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకోవచ్చు. మరి ముఖ్యంగా ముప్పై నిమిషాల ప్రయాణంలోనే vijayawada వెస్ట్ బైపాస్ నుండి మరియు ఔటర్ రింగ్ రోడ్డు నుండి మన నవ్యాంధ్ర రాజధాని amaravthi కి చేరుకోవచ్చు. ఇన్ని అద్భుతమైన సరౌండింగ్ డెవలప్మెంట్స్తో మరియు వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన ఈ సూపర్ వెంచర్లో గజం ధర కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. డియర్ కస్టమర్స్, అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా ఈ సంస్థ సీనియర్ డైరెక్టర్ అయిన శ్రీ ధనంజయ్ గారిని ఈ నెంబర్లలో సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన సిఆర్డిఏ వెంచర్ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.